విజయవాడ మేయర్ భాగ్యలక్ష్మి గారు ఈరోజు చాలా ఎమోషనల్ అయిన తర్వాత, అంటే విజయవాడ మేయర్ అంటే ప్రథమ పౌరురాలు, ప్రథమ పౌరురాలు విజయవాడ మొత్తం ఒక ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి. ఆ మేడం ఈరోజు చాలా భావోద్వేగానికి గురై ఒక రకమైన ఎమోషనల్కి గురైన తర్వాత నిజంగానే మనకేం మాట్లాడాలో అర్థం కాలేదు. నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి కదా అమ్మవారికి అక్కడ. సో మేయర్ గారు వెళ్తే బ్రేక్ దర్శనం అంటే విఐపి ప్రోటోకాల్ ఉన్న వాళ్ళ టైమింగ్ ఏదైతే ఉందో ఆ టైమింగ్లో వెళ్ళినా కూడా ప్రథమ పౌరురాలు ప్రోటోకాల్ ఉన్నామే ఆ బ్రేక్ టైంలో వెళ్ళినా కూడా అడుగడుగున అడుగడుగున ఆపేస్తున్నారట, ఎక్కడికక్కడ కదలనీయట్లేదట. ఒక ప్రోటోకాల్ ఉన్నాను, అడుగు తీసి అడిగేస్తే ఆపేస్తున్నారట ఆపేస్తున్నారట ఆపేస్తున్నారట. చాలా భావోద్వేగానికి గురయ్యారు. మీకు అంత మీకు అంతకంతకు ఫలితం అనిపిస్తారు అంటున్నారు. ఒక మేయర్ని, ప్రథమ పౌరురాల్ని అమ్మవారి దగ్గరికి వెళ్తే పదే పదే ప్రతి సెకండ్కు నన్ను ఆపేయడం ఏంది? ఆ కరెక్ట్ ఆ బ్రేక్ దర్శనం ప్రోటోకాల్ ఉన్న దర్శనం టైంలోనే పోయాం కదా, మీరు అంతకంతకు అనుభవిస్తారు. నేను ఏమాట ఊరికే చెప్పట్లేదు. ఏం ప్రభు ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రోటోకాల్ ఉన్న వాళ్ళని ఎక్కడైనా అట్లా అడ్డుకున్నారా? మీరు చూపించండి. ఇక్కడ సంబంధించి ఈ కార్యక్రమాలకు శానిటైజేషన్ వరకు అవి ఇవి ఏమేమి అవసరాలు ఉన్నాయన్నా కూడా విజయవాడ నగరపాలక సంస్థ నుంచి ప్రతిదీ తీరుస్తూ ఉన్నాం. ప్రథమ పౌరురాలను నన్నే అడిగి తీసి అడిగినే అడిగేయట్లేదు ప్రోటోకాల్ ఉన్నా. మరి సామాన్య భక్తుల పరిస్థితి ఎట్లుందో మనం అక్కడ చూస్తే కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది అని చెప్పి. సో విజయవాడ ప్రథమ పౌరురాలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమె కాబట్టి ఈ విధంగా అడ్డుకుంటున్నారేమో. విజయవాడ ప్రథమ పౌరురాల పరిస్థితి ఏమో ఇలా ఉంది. నిన్న మనం చూసాం కాదాంబరి జత్వాని పోలీసులను పెట్టి, అది కూడా ఆ బ్రేక్ దర్శనం అప్పుడు, ఆ ప్రోటోకాల్ దర్శనం అప్పుడు కాకుండా వేరే టైంలోనే నిబంధనలు ఉల్లంఘించుకుంటూ పోలీసులను పెట్టి ఆమెకు రాచమార్గం, కాదాంబరి జత్వానికేమో రాచమార్గం అట, విజయవాడ మేయర్కేమో ముళ్ళ మార్గం అట. అరేవా అతవిధి ఏం దారుణం. మేయర్కి ముళ్ళ మార్గం ఏంది, కాదాంబరి జత్వానికి రాచమార్గం ఏంది? ఆ మేయర్ చాలా ఎమోషనల్ అయ్యారు. ఇంత దారుణంగా చేస్తారా ఏంది, ఇక్కడ కూడా రాజకీయమైంది? మేయర్నే కదా, ప్రోటోకాల్ ఉంటుంది కదా, ప్రథమ పౌరురాలనే కదా. అంటే ఒక బీసీ మహిళని చెప్పి అవమానిస్తున్నారా, లేకుంటే మీ అహంకారం చూపుతున్నారా? అంతకు అంతకు అనుభవించే తీరతారా అని చెప్పి అంటూ ఉన్నారు. ఎక్కడికక్కడ ఆమెను అడిగి తీసి అడిగిన ఏమట్లేదట. ఏమనంటే లేదు సెక్యూరిటీ, లేదో సెక్యూరిటీ మా మా డ్యూటీ మేము చేస్తాం అని అంటున్నారట. ఆమె ఆపేసినాను ప్రతి దగ్గర సమాధానం.
కాదాంబరి జెత్వానికి చూడండి, <laughs> నిజంగానే భలే ఉందా ఈ ప్రభుత్వ ప్రియారిటీస్ మాత్రం సీరియస్లీ.